గురుభ్యో నమః. జై గురుదత్త. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, కబీర్దాస్ గురించి రెండు వీడియోలు చేసాము. ఈరోజు కూడా ఒక కబీర్దాస్ గురించి చేద్దామని అనుకున్నాము. అది గొప్ప ఒక మహానుభావులు వస్తే ఆతిథ్యము ఎంత కష్టం వచ్చినా ఆతిథ్యము ఇవ్వాలని ఒక భావంతో వాళ్ళు దుకాణంలో కూడా, సరుకుల దుకాణంలో కూడా దొంగతనంకు పాల్పడటం జరిగింది. అంటే ఆ ఘట్టం ఇప్పుడు మనము మాట్లాడుకుందాం. చాలా చక్కగా ఉంటుంది ఆచరిస్తే, అంటే దానికి విచారణ చేస్తే చాలా గొప్పగా మనకు వాళ్ళు మహానుభావులు ఆచరించిన విధానాన్ని మనం గ్రహిస్తే ఎంతో కొంత మనకు లాభం కలుగుతుంది. ఆ మహానుభావుల యొక్క సద్గాథ కూడా మనం వింటే ఎంతో కొంత పుణ్యం వస్తుందనే భావంతో కూడా మనము ఈ వీడియోలు చేయటం జరుగుతుంది. ఆలకించినా కానీ, ఒక మహానుభావుల యొక్క స్టోరీ ఆలకించినా కానీ మనకెంతో కొంత ప్రశాంతత కలుగుతుందని ఆ ఉద్దేశంతో చేయటం జరుగుతుంది. ఇప్పుడు మనకు వీళ్ళు జ్ఞానేశ్వర్ మహారాజు, నామదేవ్ వీళ్ళంతా కూడా దేశాటన అంటే తిరుగుతూ పాండురంగని యొక్క లీలలు, కృష్ణుని యొక్క భావన లీలలు అవి చెప్పుకుంటూ తీర్థయాత్రలకు తిరగటం జరుగుతుంది అన్నట్టు. తిరుగుతూ తిరుగుతూ కాశీకి వెళ్ళారు వీళ్ళు, వీళ్ళ బృందం. అంటే నామదేవ్, జ్ఞానేశ్వర్ మహారాజ్ వాళ్ళ బృందం అంతా కూడా అలా సద్గతి చెప్తూ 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 కాశీకి రావటం జరిగింది. ఈ కాశీలో కబీర్దాస్ గారు ఉంటారు కదా కాశీలో, అక్కడికి ఈ కబీర్దాస్ గొప్ప భక్తుడు అని తెలిసి ఈ జ్ఞానేశ్వర్ మహారాజు వాళ్ళు సాయంత్రం పూట అంటే అంతా అక్కడ భోజనాలు అన్నీ చేసుకున్న తర్వాత కబీర్దాస్ ఇంటికి సాయంత్రము అక్కడికి రావటం జరిగింది. రాత్రిపూట వస్తే కబీర్దాస్ ఎంతో ఆనందపడ్డాడు. అప్పటికి కబీర్దాస్కు పిల్లలు పుట్టారు. కమల్ దాస్ కూడా కొంచెం పెద్దవాడయ్యాడు. ఆ తర్వాత వాళ్ళ నామదేవ్ జ్ఞానేశ్వర్ మహారాజ్ని చూసి ఎంతో సంతోషపడి వాళ్ళని నీళ్ళు ఇచ్చి పాదాలు కడిగి లోపలి తీసుకొని వచ్చి చాలా ప్రేమతో ఆయన పొంగిపోయి ఉన్నాడు. అంటే పొద్దున ఆతిథ్యం ఇవ్వాలి, రాత్రిపూట వాళ్ళు తిని వచ్చారు కాబట్టి ఆ పొద్దున వాళ్ళకు గౌరవ మర్యాదలు ఆతిథ్యము వండి పెట్టాలి. వాళ్ళంతా సన్మానం చేసి సేవలు చేసిన తర్వాత వాళ్ళు రాత్రి పండుకొని ఉన్నారు ఆ ఇంట్లో.
అప్పుడు లోహి అనే భార్య కబీర్దాస్ భార్యకు పిలిచి, చాలా సంతోషం, మనకు మహాత్ములు వచ్చారు, మరి రేపటికి ఏర్పాటు చేయంటే ఆ లోహి వాళ్ళ భార్య ధర్మపత్ని, మన ఇంట్లో ఏమీ లేదు, సరుకులు లేవు, ఎలా చేయాలి, మరి రేపు వాళ్ళు మహానుభావులు వచ్చారు, వాళ్ళ ఆతిథ్యాన్ని ఎలా మనము వాళ్ళకు వండి పెట్టాలి అని చెప్పంగానే అప్పుడు కబీర్దాస్ ఆలోచన చేశాడు, అయ్యో మనకు మహాత్ములు రాక రాక వచ్చారు, వాళ్ళు మామూలు గారు, జ్ఞానేశ్వర్ మహారాజ్ నామదేవ్ సాక్షాత్ విఠలేశ్వరుని స్వయంగా దర్శనం చేసి మాట్లాడేటువంటి వాళ్ళు, వాళ్ళకి ఏ విధమైనా కానీ మనం సరుకులు చేయాలి. అప్పటికే రాత్రి అయింది అన్నట్టు, 11-12 అవుతుంది. అప్పుడు కమల్ని పిలిచి ఏదేమైనా కానీ మనం సరుకులు మనము ఆ మహానుభావులను సేవ చేసుకోవాలి, ఆతిథ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో దొంగతనానికి పాల్పడ్డారు. దొంగతనం అంటే ఆ సరుకులు ఎంత కావాలనో అంత తీసుకొని రావాలని అక్కడ అందరూ వాళ్ళు రాత్రిపూట పండుకొని ఉన్నారు. ఒక గడ్డపార, ఒక కొడవలి, దానికి ఏమేమి కావాలో చేసుకొని అది తీసుకొని వెళ్ళారు అన్నట్టు, సంచులు తీసుకొని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఒక దుకాణం అక్కడ చివరిలో ఉంటుంది. ఆ దుకాణానికి గోడని కన్నం వేశారు. కన్నం వేసి ఒక మనిషి పోయేంత కన్నం వేసేసి అప్పుడు కమల్ దాస్కి చెప్తాడు, మనకి ఎన్ని సరుకులు కావాలో అంతనే తీసుకోనన్నా అని పంపుతాడు. పంపంగానే ఆ లోపలికి వెళ్ళి ఆ సంచిలో ఏమేమి కావాలో రేపు వీళ్ళకి ఆతిథ్యానికి పిండి వంటలు అవి ఇవి ఏమేమి కావాలో అన్నీ తీసుకొని రావటం జరిగి ఈయనకి అందిస్తాడు అన్నట్టు. ఈ సంచి ఎవరికి? కబీర్ దాస్కి కమల్ దాస్ అందిస్తాడు. కమల్ దాస్ ఆలోచన ఏంటంటే, ఈ కన్నం వేసి ఉన్నాడు కదా, వీళ్ళు దొంగలు కారు కదా, వీళ్ళు మహానుభావుల గురించి ఇది ఇలాంటి చేయరాని పనులు చేశారు కాబట్టి అక్కడ ఆ సేటు పండుకొని ఉన్నాడు అన్నట్టు. అది ఏది ఆ కిరణ్ షాప్లో ఆ సరుకు దుకాణంలో పండుకొని ఉన్నాడు అన్నట్టు. ఈయనకు కమల్ దాస్కు ఆలోచన ఏమొచ్చిందంటే, మనం పోయిన తర్వాత ఇది కన్నం వేసి ఉంది, ఎవడో తస్కరుడు అంటే దొంగలు ఎవరన్నా చూసిరంటే చాలా సామాన్లు ఎత్తుకొని పోతారు, కనుక అతన్ని లేపి మనము జాగ్రత్తగా ఉండమని చెప్దామని కమల్ దాస్ పోయి అతనికి ఆ రాత్రిపూట లేపి ఆడు నిద్రమబ్బుల్నే ఉంటాడు అన్నట్టు. అప్పుడు చెప్తాడు, మేము ఇట్లా అవసరం నిమిత్తం కొన్ని కన్నం వేసినాము, సరుకులు తీసుకొని ఉన్నాము, ఎవరైనా దారి దోపిడీ వాళ్ళు దోసుకొని పోతారు, మీరు జాగరూకులై ఉండండి అని చెప్పి ఈయనే ఆ కన్నంలోకి దూరుతాడు బయట రావటానికి. అప్పటికే వాడు హుషారై ఉన్నాడు అన్నట్టు ఆ సేటు. అమ్మో ఎవడో దొంగ వచ్చిందని వీడి తలకాయ బయటకు ఉంటుంది, కాళ్ళు ఇంకా బయటకు తీయటానికి వచ్చినప్పుడు వెనక నుండి వచ్చి కాళ్ళు గట్టిగా పట్టుకుంటాడు. పట్టి ఈయన వెనక నుండి గుంజటము, ఆయన ముందు పోవటం, వెనక నుండి ఆ ముఖం ఎవరిదో తెలియలేదు అన్నట్టు. అంటే ముఖం బయట ఉంది కదా కన్నంలో పడి. అప్పుడు కమల్ దాస్ అంటాడు, ఇప్పుడు చాలా విపత్తి వచ్చేసింది, మనల్ని చూసిరంటే మనం భక్తాదులము, రామభక్తులము, మరి దొంగతనానికి పాల్పడడానికి పెద్ద ప్రాబ్లం అవుతుంది, నాన్నగారు మన తలకాయ నరికేసేసేసి అంటే అప్పుడు చూసి గత్యంతరం లేదు, మరి బయట పడ్డదంటే పెద్ద ప్రాబ్లం అవుతుందని అప్పుడు అంటే ఈ ఘట్టము ఎలా జరిగిందో మనకు విషయం లేదు, కానీ శాస్త్రంలో రాయబడి ఉంది. ఇది కబీర్దాస్ యొక్క ఘట్టంలో రాయబడి ఉంది. కబీర్దాసు ఆయన తలకాయ నరకటం జరిగింది అన్నట్టు. కమాల్ది కొడుకుదే, సొంత కొడుకు నరికి ఆ సంచిలో పెట్టుకొని ఆ సరుకులు ఆల్రెడీ ఇచ్చి ఉన్నాడు కదా, తీసుకొని వెళ్ళిపోయాడు అన్నట్టు. వెళ్ళిపోతే ఈడు గుంజేసేసే వరకు మొండేమే ఉంది, తలకాయ లేదు. అప్పుడు ఎవరో గుర్తుపట్టడానికి వీలు లేకుంటుంది, ఎవరో తెలియదు ఇంకా ఎవరో వ్యక్తి అని. అప్పుడు ఇక్కడ జరిగింది, ఈయన తీసుకొని పోయి కబీర్ దాస్ పోయి అక్కడ రాత్రిపూట లోహికి చెప్తాడు, ఇట్ట జరిగింది ఆ లోహి, మరి మన కొడుకుని ఈ విధంగా పట్టేశారు, నేను తలకాయ నరికేసి అంటే ఆమె కూడా కొంచెం బాధపడి ఏం చేద్దాము మనం, మహాత్ముల కన్నా ఆతిథ్యం కన్నా ఇంకా గొప్పతనం ఏముంది, మనం మహాత్ములకు బలి ఇచ్చినట్టే ఉంది మనకి అని ఆలోచన చేసుకొని అలా రాత్రిపూట వాళ్ళు పండుకున్నారు. తెల్లారి మంచిగా స్నానం చేసి ఆ తలకాయ సంచిలోనే ఉంది, ఆ స్నానాలు గిట్ట చేసి మంచి మడి వంటలతోటి వాళ్ళంతా లేచి వాళ్ళు వాళ్ళ జపాలు వాళ్ళ ధ్యానము అన్నీ జ్ఞానేశ్వర్ మహారాజు సత్సంగాలు ఎంతోమంది వస్తున్నారు పోతున్నారు. తర్వాత వీళ్ళన్నీ మంచి వంటకాలు, పిండి వంటకాలు మంచిగా వండి వాళ్ళకు మధ్యాహ్నం పూట ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. వాళ్ళు తృప్తిగా భోంచేసి వీళ్ళకి ఆశీర్వదించి ఇక సాయంత్రం పూట వీళ్ళు బయలుదేరుతున్నారు. ఇక కాశీ నుండి, ఈ కబీర్దాస్ ఇంటి నుండి బయలుదేరుతుంటే కబీర్దాస్ కూడా ఊరు అవతల వరకు కూడా సాగనంపాలి కదా, అలా వెళ్తూ ఉన్నారు అన్నట్టు. వెళ్తుంటే వాళ్ళు నగర సంకీర్తన చేసుకుంటూ భజన చేసుకుంటూ విఠలనాథుని భజన చేసుకుంటూ వెళ్తున్నారు అన్నట్టు. వెళ్తూ ఉంటే ఈ మార్గ మధ్యలో ఈ మొండెం ఎవరిదో తెలియలేదు. అక్కడ గుంపు మంది జనాలంతా చూస్తున్నారు, ఇతను ఎవరో ఏంటో తెలియలేదు. ముఖము శిరస్సు లేకుంటే ఎవరు గుర్తుపడతారు మొండాన్ని? అప్పుడు ఒక స్తంభాన్ని కట్టేసి ఉంది అన్నాడు, అంటే ఒక చెట్టుకు కట్టేసి ఉంది. అందరు చూస్తూ ఉన్నారు, ఎవరో ఏంటో వీళ్ళు వాళ్ళ తాలూకు వాళ్ళు వస్తే మనం పట్టుకోవచ్చు అనే ఆలోచనతోటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ నామదేవ్ జ్ఞానేశ్వర మహారాజ్ వీళ్ళు సంకీర్తన పాడుకుంటూ ఉంటే అక్కడ ఈ మొండెం కాంచెలి పోవాల్సి వచ్చిందండి, దారి అలానే ఉంది. అప్పుడు ఆ మొండెము జ్ఞానేశ్వర మహారాజ్ చూసి నమస్కారం పెట్టిందంట. నిర్జీవి అంటే దేహం కాదు, డెడ్ బాడీ నమస్కారం పెట్టేసేస్తే వీళ్ళు పాడుతున్న సంకీర్తనకి కరతాళ ధనకం చేస్తుంటారు. సరిగ్గా ఎత్తు ప్రయాసాలతోటి తాళాలు కరెక్ట్గా కొడుతుందంట. అది మొండెం, శిరస్సు లేదు కానీ మొండెం మాత్రము కొడుతూ ఉందంట. ఎంత భక్తుడు కమల్ దాస్ కూడా, ఎంత ఆ శరీరము నర నరాలు వ్యాపించిపోయి అక్కడ జీవం లేకున్నా కానీ ఆ డెడ్ బాడీ కూడా ఆ సంగీతానికి ఆ తాళాలు కరెక్ట్గా కొడుతుందంట. అప్పుడు జ్ఞానేశ్వర్ మహారాజ్ చూసి విస్మయం ఉందిండా.
సరైనటువంటి మానవుడే సరిగా కర్తాలు సరిగా కొట్టలేడు, ఈ మొండెము తలకాయ ఎవరిది తలకాయ లేదు, ఈ మొండెము కొడుతుందంటే కబీర్దాస్ ఇది నీకు తెలిసే ఉంటుంది, ఎవరు ఏం కథ చెప్పు అంటే అప్పుడు అతను చూసి గద్గద కంఠం, సంత కొడుకేనా గద్గద కంఠంతో అశ్రులు దాలుతుంటే అప్పుడు జ్ఞానేశ్వర్ మారు చెప్పిన దానికి ఆయనే పగలలేక, నోరు పగలలేక అతను మాట్లాడుతుండు, ఎవరో విష్ణు భక్తుడై ఉంటాడు, అందుకే కరతాలు సరిగ్గా కొడుతున్నాడు ఆ భజనకి, విష్ణు భక్తుడై ఉంటాడు అంటే. అప్పుడు జ్ఞానేశ్వర మహారాజు జ్ఞానదృష్టితో చూసి ఇదేదో మహాత్యం ఉంది అని జ్ఞానదృష్టితో చూస్తే అప్పుడు జరిగిందంత విషయం అర్థమైంది. ఈయన సంత కబీర్దాస్ కొడుకే మా గురించే ఇంత త్యాగం చేయవలసి వచ్చింది వీళ్ళు అని పిలిచి, కబీర్ ఆ మొండెం యొక్క తలకాయ ఎక్కడ ఉందో తీసుకొని రాపో అంటే అప్పుడు ఇంటికి పోయి పరుగు పరుగున వెళ్ళి ఆ తలకాయ తీసుకొని రావటం జరిగింది. అప్పుడు ఆ డెడ్ బాడీని ఆ తలకాయని దించేశారు అన్నట్టు చెట్టు మించి. దించిన తర్వాత అప్పుడు పట్టుకుంటే ఈ తలకాయ భగవాన్ నామస్మరణ చేసి ఆ తలకాయ ఆ మొండెం మీద పెట్టడం జరిగింది. జ్ఞానేశ్వర మహారాజు ఆ భగవంతుని తలవంగానే విఠలేశ్వరనాథుడు ఆ కమల్ దాస్కు జీవం రావటం జరిగింది. మళ్ళీ అతుక్కుంది, అది అతుక్కొని జీవం వచ్చింది. అప్పుడే ఆయనే కమల్ దాసు వచ్చి జ్ఞానేశ్వర మహారాజు పాదాలపై పడ్డాడు. అప్పుడు లేపి, మీ చరిత్ర చాలా గొప్పది, మీరు ఇంట్లో సరుకులు లేకపోయినా మా ఆతిథ్యానికి మీరు దొంగతనానికైనా పాల్పడ్డారంటే మీ భక్తి ఎంతది, మీరు చెడ్డ పేరు వస్తుందని తెలిసి కూడా మీరు ఎటు పాలు లేదు, ఎటు తోవ లేదు కాబట్టి ఈ తోవని మీరు ఎంచుకున్నారు. అది మా గురించి, మీ స్వార్థం గురించి కాదు, అందులో మీ బయటపడుతుందని ఆయన తలకాయ నరకటం ఇది గొప్ప ఉదారమైనటువంటి స్వభావం. మీలాంటి కబీర్ దాస్, నీలాంటి భక్తులు ఉండటం చాలా ఆ పాండురంగాన్ని కానీ ఆ పరమాత్మ స్వరూపాన్ని కానీ ఎంతో ఆనందకరమైనటువంటిది మీది. మీరు చాలా గొప్ప, మీ ఈ కథ విన్న వాళ్ళు కూడా ఎంతో పుణ్యం చేకూరుతుంది నాన్న, మీరు ఇది గొప్ప ఘట్టం ఇది అని ఆశీర్వాదించి అక్కడి నుండి వాళ్ళు వెళ్ళటం జరుగుతుంది. వీళ్ళు ఇంటికి ఈ కథ సన్నివేశం ఏంటంటే మనకు, అంటే మనము అలా చేయాలని కాదు, వాళ్ళ సందర్భంలో వాళ్ళ భావము ఆ సమయంలో వాళ్ళకు అది తోచింది. కబీర్దాస్కి ఎటు పాల్పడలేదు కాబట్టి వాళ్ళు దొంగతనానికి పాల్పడి వాళ్ళు నిస్వార్థంగా, స్వార్థం లేకుండా వాళ్ళు కేవలం ఒక ఆతిథ్యం ఇవ్వాలని, ఒక వచ్చిన వాళ్ళు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపులనే భావంతో వాళ్ళు పెట్టడం జరిగింది. ఇప్పుడు మనకు ఏం తెలుస్తుందంటే ఈ కథ సన్నివేశంలో మనం కూడా ఏది జరిగినా ఒకే విధంగా ఉండాలి.
మంచి వచ్చినా welcome, చెడొచ్చినా welcome అనే భావంతో ఉండాలి భక్తులు మాత్రం. అంటే మంచి వచ్చిందంటే నా అంత వాడు లేడని, చెడు వచ్చిందంటే కుంగిపోవటం, ఇదంతా కూడా అజ్ఞానం జనితమైనటువంటిది. దైవము ఏది ఇవ్వాలనో అదే ఇస్తుంది. ఎవరికి ఏ అర్హత ఉందో వాడు గతంలో చేసుకుందే మనకు ఈ ప్రారంధంలో రావడం జరుగుతుంది. కనుక అవి అలలాగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవి సాక్షిగా చూస్తూ మనము జ్ఞానానికి మునుముందుకు వెళ్తూ ఉండాలి, మునుముందు వెళ్తూ ఉండాలి. ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మం మళ్ళీ మనల్ని కాపాడుతూ ఉంది. కనుక మనము ధర్మాన్ని విడవకుండా, అజ్ఞానాన్ని దరిదాపులో రానియకుండా, మనల్ని మనం ఎలా ప్రేమిస్తున్నామో సర్వాన్ని కూడా అలా ప్రేమిస్తూ మనం ఒక జ్యోతిలాకై మన ప్రేమ స్వరూపులై ప్రేమను పంచుకుంటూ ప్రేమ అనే గంగా ప్రభావంలో మనము అలా ముందుకు వెళుతూ ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు అంటారు. అంటే అందరూ మనం సుఖంగా ఉండాలి, అందరూ సుఖంగా ఉండాలి అనే భావంతో మనము ముందుకు వెళుతుంటే మనకు కష్టాలు కానీ సుఖాలు కానీ అన్నీ సమానంగా కనపడుతుంటాయి. కనుక మనము అనవసరంగా చిన్న చిన్న విషయాలకు వాపోయి కింద మీద అవుతుంటాం. అవి వాస్తవానికి అవి కష్టాలు కావు. కష్టాలు కూడా ఇష్టాలుగా ఉన్నప్పుడు అవి కష్టాలుగా కనపడేవి, అవి కూడా సుఖమయంగానే కనపడతాయి. కనుక మనము మన ధర్మాన్ని కాపాడుకుంటూ ఇతరులను కూడా అర్థం చేసుకుంటూ మునుముందు వెళ్ళి మనము సమాన భావంతో ఉంటే అందరూ సుఖంగా ఉంటారని ఈ సందర్భంగా తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై కబీర్ దాస్, జై గురుదత్త.